విద్యుత్ వినియోగదారులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పబోతుందా? విద్యుత్ ఛార్జీలు అయితే ఇక పెరిగే అవకాశం లేదు అనేది తాజాగా ఆ శాఖ చెబుతున్న మాట. పెంపు లేకుండానే నూతన టారిఫ్ని అయితే రిలీజ్ చేశారనేది విద్యుత్ వినియోగదారులకు ఒక రకంగా మండు వేసవిలో కూటమి ప్రభుత్వం ఒక చల్లటి కబురు చెప్తుందని చెప్తున్నారు. అంటే విద్యుత్ షాకులు అయితే ఉండవు అనేది. ఐదేళ్ల తర్వాత తొలిసారి అన్ని కేటగిరీల వినియోగదారులపైన పైసా భారం వేయకుండా టారిఫ్ ప్రకటించిందట. దీంతో పాటు అదనపు వెసులుబాట్లు కూడా కల్పించింది. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంది అనేది. డిస్కంల ఖర్చులు ఆదాయాల మధ్య వ్యత్యాసం పన్నెండు వేల ఆరు వందల ముప్పై రెండు పాయింట్ నాలుగు సున్నా కోట్ల సబ్సిడీని భరించేందుకు ప్రభుత్వం అంగీకరించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి నూతన విద్యుత్ టారిఫ్ను రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఇన్ఛార్జ్ చైర్మన్ ఠాకూర్ రామ్ సింగ్ ఒక ప్రకటనలో తెలిపారు. అంటే నిజంగా సబ్సిడీ గనక కంప్లీట్గా భరిస్తే, ప్రభుత్వమే భరిస్తే ఇక విద్యుత్ ఛార్జీలు పెరగవు అనుకుంటే ఆల్రెడీ ఇప్పటికే పెంచిన టారిఫ్ల మాట ఏంటి అంటే ఇక నుంచి ఆ పెంచిన టారిఫ్లను తగ్గిస్తారా, ఇక పెరగవా ఏంటి అనేది క్లారిటీ రావాలి. లేదంటే ఇప్పుడు యూనిట్ ధరను ఆల్రెడీ పెంచేశారు అనేది ఆ యూనిట్ ధర తగ్గించాలి. లేదు కొన్ని కొన్ని ఛార్జీల రూపంలో బాధుడున్నారు, ఆ బాధ్య ఆ బాధుడు తగ్గిస్తే కరెంటు బిల్లులు తగ్గుతాయి. దానికి తోడు గతంతో పోలిస్తే కరెంటు కోతలు పెరిగిపోయినాయి, విద్యుత్ కోతలు పెరిగిపోయినాయి. ఇంకా విద్యుత్ కోతలు పెంచేసి మీకు ఛార్జీలు తగ్గించాము అంటే ఇంకా వినియోగదారులకి ఏం ఉపయోగం?